ఓం శాంతి. పదిహేను ఒకటి పంతొమ్మిది వందల ఎనభై మూడు. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. సహజ యోగి మరియు ప్రయోగీలను గూర్చిన వ్యాఖ్య. ఈరోజు బాప్దాదా తమ ప్రయోగి భుజాలను చూస్తున్నారు. ఏ విధంగా నా సహయోగి భుజాలు శ్రేష్ఠ కార్యాన్ని సఫలం చేస్తున్నారు అని గమనిస్తూ ఉన్నారు. ప్రతి భుజం యొక్క దివ్య అలౌకిక కార్యపు వేగాన్ని చూసి బాప్దాదా హర్షితులై ఆత్మిక సంభాషణ చేస్తూ ఉన్నారు. కొందరు భుజాలు సదా అలసట లేని వారిగా మరియు ఒకే శ్రేష్ఠ ఉత్సాహ ఉల్లాసాలు కలిగి తీవ్ర గతితో సహయోగులుగా ఉండడం. మరికొందరు కార్యం చేస్తూ ఉంటారు, కానీ మధ్య మధ్యలో ఉత్సాహ ఉల్లాసాల తీవ్ర గతిలో తేడా వచ్చేయడం బాప్దాదా గమనించారు. కానీ సదా అలసట లేకుండా తీవ్ర గతిలో ఉండే భుజాల ఉత్సాహ ఉల్లాసాలను చూస్తూ వీరు కూడా తీవ్ర గతితో కార్యాన్ని చేయడం ప్రారంభిస్తారు. పరస్పర సహయోగము ద్వారా, సహాయము ద్వారా వీరి వేగాన్ని తీవ్రతరం చేసుకుంటూ ముందుకు నడుస్తున్నారు. బాప్దాదా ఈరోజు మూడు రకాల పిల్లలను చూస్తున్నారు. ఒకరు సదా సహజ యోగులు, రెండవ వారు విధిని పదే పదే ప్రయోగంలోకి తీసుకువచ్చే ప్రయోగులు, మూడవ వారు సహయోగులు. ముగ్గురు యోగులే కానీ భిన్న భిన్న స్థితులలో ఉన్నారు. సహజ యోగులు సమీప సంబంధము మరియు సర్వప్రాప్తులు తండ్రితో కలిగి ఉన్న కారణంగా సదా స్వతహాగా సహజ యోగ స్థితిని అనుభవం చేసుకుంటూ ఉన్నారు. సదా సమర్థ స్వరూపమున్న కారణంగా నేను ఉన్నదే బాబాకు చెందిన ఆత్మగా అనే అనుభవపు నశాలో సదా ఉంటారు. నేను ఆత్మ, నేను బాబా సంతానమును అని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉండదు. నేను ఉన్నదే అలా అని సదా స్వయాన్ని ఈ అనుభవపు నశాలో సహజంగానే ప్రాప్తి స్వరూపంగా నిశ్చయం చేసుకుంటారు. సహజ యోగులకు సర్వసిద్ధులు స్వతహాగానే అనుభవం అవుతాయి. కావున సహజ యోగులు సదా శ్రేష్ఠ ఉత్సాహ ఉల్లాసాల సంతోషంలో ఏకరసంగా ఉంటారు. సహజ యోగులు సర్వప్రాప్తుల అధికారి స్వరూపంలో సదా శక్తిశాలి స్థితిలో స్థితులై ఉంటారు. ప్రయోగం చేసే ప్రయోగులు సదా ప్రతి స్వరూపం యొక్క ప్రతి ప్రాప్తి స్వరూపం యొక్క ప్రయోగాన్ని చేస్తూ ఆ స్థితిని అనుభవం చేసుకుంటారు. కానీ కాసేపు సఫలతను అనుభవం చేసుకుంటారు, మరి కాసేపు శ్రమను అనుభవం చేసుకుంటారు. కానీ ప్రయోగులుగా ఉన్న కారణంగా, బుద్ధి అభ్యాసపు ప్రయోగశాలలో బిజీగా ఉన్న కారణంగా డెబ్బై ఐదు శాతం అయితే మాయ నుండి సురక్షితంగా ఉంటారు. కారణం ఏంటి? ప్రయోగి ఆత్మలకు క్రొత్త క్రొత్త భిన్న భిన్న అనుభవాలను పొంది చూడాలి అనే అభిరుచి ఉంటుంది. ఈ అభిరుచిలోనే ఉన్న కారణంగా ప్రయోగశాలలో మాయ నుండి సురక్షితంగా ఉంటారు. కానీ ఒకే విధంగా ఏకరసంగా ఉండరు. అప్పుడప్పుడు అనుభవం కలిగిన కారణంగా చాలా ఉత్సాహ ఉల్లాసాలతో ఊగుతూ ఉంటారు. మరి కాసేపు విధి ద్వారా సిద్ధి యొక్క ప్రాప్తి తక్కువగా కలిగిన కారణంగా ఉత్సాహ ఉల్లాసాలలో తేడా వచ్చేస్తుంది. ఉత్సాహ ఉల్లాసాలు తక్కువగా ఉన్న కారణంగా కష్టం అనుభవం అవుతుంది. కావుననే ఒక్కోసారి సహజ యోగులుగా, మరోసారి శ్రమించే యోగులుగా అయిపోతారు. నేను ఉన్నదే అలాగా అని అనేందుకు బదులుగా నువ్వు నువ్వు అని అంటూ ఉంటారు. నేను ఆత్మను, బాబా సంతానమును, మాస్టర్ సర్వశక్తివంతుడను. ఈ స్మృతి ద్వారా సిద్ధిని పొందేందుకు పదే పదే ప్రయత్నం చేయాల్సి వస్తుంది. కావున అప్పుడప్పుడు సంకల్పం చేయగానే అనుభవమయ్యే స్థితిలో స్థితులవుతారు. మరియు అప్పుడప్పుడు పదే పదే ఆలోచించడం ద్వారా స్వరూపపు అనుభూతిని పొందుతారు. వీరిని ప్రయోగి ఆత్మలు అని అంటారు. అధికారపు స్వరూపము సహజ యోగి స్వరూపం, పదే పదే అధ్యయనం చేసే స్వరూపం ప్రయోగి ఆత్మ స్వరూపం. కావున ఈరోజు సహజ యోగులు ఎవరు మరియు ప్రయోగులు ఎవరు అని తండ్రి గమనిస్తూ ఉన్నారు. ప్రయోగులు కూడా అప్పుడప్పుడు సహజ యోగులుగా అయిపోతారు, కానీ సదా అలా అవ్వరు. ఏ సమయంలో ఏ పొజిషన్ ఏర్పడుతుందో దాని అనుసారంగానే స్థూలమైన ముఖ కవళికలు కూడా మారుతాయి. మనస్సు యొక్క పొజిషన్ కూడా చూస్తారు మరియు ఫోజును కూడా చూస్తారు. రోజు అంతటిలో ఎన్ని ఫోజులను మారుస్తారు? మీ భిన్న భిన్న ఫోజులను కూర్చి మీకు తెలుసా? స్వయాన్ని సాక్షిగా చూస్తారా? బాప్దాదా సదా ఈ బేహద్ ఆటను ఎప్పుడు కావాలి అంటే అప్పుడు చూస్తూ ఉంటారు. ఏ విధంగా ఇక్కడ లౌకిక ప్రపంచంలో ఒక్కరినే భిన్న భిన్న ఫోజులలో నవ్వు పుట్టించే ఆటలలో స్వయమే చూసుకుంటారు కదా. విదేశాలలో ఈ ఆటలు ఉంటాయా? ఇక్కడ ప్రాక్టికల్గా ఇటువంటి ఆటలనైతే ఆడరు కదా.
ఇక్కడ కూడా అప్పుడప్పుడు బరువు కారణంగా జ్ఞానంలో లావుగా అవుతారు. మళ్ళీ అప్పుడప్పుడు ఎక్కువగా ఆలోచించే సంస్కారం కారణంగా అందాజు కన్నా పొడుగ్గా అయిపోతారు. మళ్ళీ అప్పుడప్పుడు నిరుత్సాహం కారణంగా స్వయాన్ని చాలా చిన్నగా చూసుకుంటారు. ఒక్కోసారి చిన్నగా అవుతారు, ఒక్కోసారి లావుగా అవుతారు, మరోసారి పొడుగ్గా అవుతారు. మరి ఇటువంటి ఆట మీకు మంచిగా అనిపిస్తుందా? డబల్ విదేశీయులందరూ సహజ యోగులేనా? ఈరోజు ఈ సహజ యోగి యొక్క చార్ట్ ఉందా? కేవలం ప్రయోగం చేసే ప్రయోగిలుగా మాత్రమే లేరు కదా. డబల్ విదేశీయులు మధువనం నుండి సదాకాలికంగా సహజ యోగులుగా ఉండే అనుభవాన్ని తీసుకుని వెళ్తున్నారా? అచ్చా, సహయోగులు కూడా యోగులే, సహాయం చేసేవారు బాబా కార్యంలో. దీనిని గూర్చి మరి ఇంకెప్పుడైనా వినిపిద్దాము. టీచర్లందరూ క్రింద హాలులో మురళి వింటున్నారు. బాప్ దాదాతో పాటు నిమిత్త సేవాదారులు అనండి, నిమిత్త శిక్షకులు అనండి. కావున ఈరోజు సహచరుల గ్రూప్ కూడా వచ్చింది కదా. చిన్నవారైతే ఇంకా అతి ప్రియంగా అనిపిస్తారు. క్రింద ఉన్నా కూడా అందరూ పైనే కూర్చున్నారు. బాప్ దాదా చిన్న అయినా లేక పెద్ద అయినా ధైర్యాన్ని ఉంచే సేవాక్షేత్రంలో స్వయాన్ని సదా బిజీగా ఉంచుకొనే సేవాదారులకు చాలా చాలా ప్రియ స్మృతులను తెలియజేస్తూ ఉన్నారు. కావున త్యాగులుగా అయ్యి అనేకుల భాగ్యాన్ని తయారు చేసేందుకు నిమిత్తంగా అయ్యే సేవాదారులను బాప్దాదా త్యాగం యొక్క విశేషాత్మలుగా గమనిస్తూ ఉన్నారు. ఇటువంటి విశేషాత్మలకు విశేష రూపంలో అభినందనలతో పాటు ప్రియ స్మృతులు కూడా. డబల్ అద్భుతం ఏంటి? ఒకటేమో బాబాను తెలుసుకునే అద్భుతం, దూరదేశము, ధర్మం యొక్క పరద, ఆచార వ్యవహారాలు, అన్నపాదుల అన్నపానీయాలు అంటే భోజనం, అన్నింటి భిన్నత యొక్క పరదా మధ్య ఉంటూ కూడా విదేశీయులు తండ్రిని తెలుసుకున్నారు. కావున ఇది డబల్ అద్భుతం. పరదా లోపల దాగి ఉన్నారు, సేవ కొరకు ఇప్పుడు జన్మ తీసుకున్నారు. పొరపాటు చేయలేదు, కానీ డ్రామా అనుసారంగా సేవా నిమిత్తం నలువైపులా చల్లా చెదురైపోయారు. లేకపోతే ఇన్ని దేశాలలో సేవ ఎలా జరుగుతుంది? కేవలం సేవ కారణంగా తమ కొద్ది సమయపు నామమాత్రపు లెక్కాచారాలను అక్కడ జోడించారు. కావున డబల్ అద్భుతాన్ని చూపించేవారు సదా బాబా స్నేహపు ఛాత్రకులు. సదా హృదయంతో నా బాబా అన్న గీతాన్ని గానం చేసేవారు. సంవత్సరంలో పన్నెండు నెలలు బాబా వద్దకు వెళ్ళాలి వెళ్ళాలి అనే ఇదే ధునిలో ఉండేవారు. ఇటువంటి ధైర్యాన్ని ఉంచి బాప్దాదాలకు సహాయకులుగా అయ్యే పిల్లలకు ప్రియ స్మృతులు మరియు నమస్తే. సేవాదారులైన అక్కయ్యలు అన్నయ్యలతో మహాయజ్ఞపు మహాసేవ యొక్క ప్రసాదమును తిన్నారా? ఈ ప్రసాదం ఎప్పుడు తగ్గేది కాదు. ఇటువంటి అవినాశి మహాప్రసాదమును ప్రాప్తింప చేసుకున్నారా? ఎంత వెరైటీ ప్రసాదం లభించింది. సదాకాలికంగా సంతోషం, సదాకాలికమైన నశ, అనుభూతి, ఇలా అన్ని రకాలైన ప్రసాదాలను పొందారా? కావున ప్రసాదమును పంచుకొని తినడం జరుగుతుంది. ప్రసాదమును కళ్ళకు అద్దుకొని మస్తకంపై ఉంచుకొని తినడం జరుగుతుంది. కావున ఈ ప్రసాదం మీ కళ్ళల్లో ఇమిడిపోవాలి, మస్తకం యొక్క స్మృతి స్వరూపంగా అయిపోవాలి, అనగా మీలో ఇమిడిపోవాలి. ఇటువంటి ప్రసాదం ఈ మహాయజ్ఞంలో లభించిందా? మహాప్రసాదాన్ని తీసుకునేవారు ఎంత మహాన్ భాగ్యవంతులు. ఇటువంటి అవకాశం ఎంతమందికి లభిస్తుంది? చాలా కొద్ది మందికే లభిస్తుంది. ఆ కొద్ది మందిలో మీరు ఉన్నారు. మరి మీరు మహాన్ భాగ్యవంతులుగా అయిపోయినట్లే కదా. ఏ విధంగా ఇక్కడ బాబా మరియు సేవ తప్ప మూడవది ఏది గుర్తు ఉండదో మధుబన్లో, అలా ఇక్కడ ఈ అనుభవమును సదా నిల్చుకొని అంటే నింపుకొని ఉంచుకోండి. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు విశేషంగా అక్కడి నుండి ఏదో ఒక గుర్తును తీసుకొని వెళ్తారు. కావున మధువనం యొక్క విశేష స్మృతి చిహ్నంగా ఏం తీసుకెళ్తారు? నిరంతరము సర్వప్రాప్తి స్వరూపంగా ఉంటారా? కావున అక్కడికి వెళ్ళి కూడా అలాగే ఉంటారా? లేక వాతావరణం అలా ఉంది, మా సాంగత్యం అలా ఉంది అని అంటారా? పరివర్తన భూమి నుండి పరివర్తన అయ్యి వెళ్ళాలి. ఎందుకంటే వాయుమండలం ఉన్నా కానీ మీరు మీ శక్తితో పరివర్తన చేసేయండి. ఇంత శక్తి ఉంది కదా, వాయుమండలపు ప్రభావం మీపై పడకూడదు. అందరూ సంపన్నంగా అయి వెళ్ళాలి. అచ్చా, మాతలతో మాతల కొరకైతే ఇది ఎంతో సంతోషకరమైన విషయం. ఎందుకంటే బాబా వచ్చినదే మాతల కొరకు. గోపాలుడిగా అయ్యి గోమాతల కొరకు వచ్చారు. దీని స్మృతి చిహ్నమే గాయనం చేయబడ్డది గోమాత అని. ఎవరినైతే ఎవ్వరు యోగ్యంగా భావించలేదో అటువంటి మాతలను బాబా యోగ్యంగా భావించారు. ఇదే సంతోషంలో సదా ఎగురుతూ ముందుకు వెళ్ళండి. ఎటువంటి దుఃఖపు యొక్క అలా రాజాలదు. ఎందుకంటే సుఖసాగరుడికి పిల్లలుగా అయిపోయారు. సుఖసాగరంలో ఇమిడిపోయి ఉండేవారికి ఎప్పుడూ దుఃఖపు అల రాజాలదు. ఇటువంటి సుఖస్వరూపులుగా అవ్వాలి. ఓం శాంతి.